Julie, Julie, Julie. ప్రియమైన అశోక్.
ప్రియమైన అశోక్, నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను. దయచేసి నా గురించి వెతకద్దు. నీ మ్యారేజ్కి నా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. ఇది విరామమే కానీ విడిపోవటం కాదు.
ఎవరికి పడితే వాళ్ళకి రూమ్ ఇవ్వడానికి ఇది లాడ్జ్ కాదమ్మా, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్.
నేను కూడా వర్కింగ్ ఉమెన్నేనండి. సెయింట్ ఆల్ఫాన్సెస్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. Five thousand salary.
అలాగా, అయితే పేరెంట్స్ వచ్చి సైన్ చేస్తే అడ్మిట్ చేసుకుంటాం.
సారీ మేడం, నేనెవరూ లేని అనాథను.
పర్వాలేదమ్మా, ఈ అప్లికేషన్ ఫిలప్ చేసి ఫైవ్ థౌజండ్ డిపాజిట్ కట్టు.
Thank you madam. Excuse me madam.
Okay.
నీతో కొంచెం మాట్లాడాలి. ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మీ ఇద్దరి హ్యాపీ లైఫ్కి నేను డిస్టర్బెన్స్ కాకూడదని.
నువ్వు వెళ్ళిపోతే మేము హ్యాపీగా ఉంటామని ఎలా అనుకున్నావు?
నిన్న అశోక్ బర్త్డే పార్టీలో మీ అమ్మగారు కూడా అలాగే అన్నారుగా.
మా అమ్మ కదా అంది, నేనన్నానా?
మీరు కూడా అశోక్ని ఏకవచనంతో మాట్లాడటం నచ్చదన్నారుగా.
ఆయన నాకు కాబోయే భర్త. నా ముందు ఆయన ఏకవచనంతో పిలిస్తే నాకెలా ఉంటుంది చెప్పు? నేను లేనప్పుడు ఆయన ఎలాగైనా పిలువు, నాకే అబ్జెక్షన్ లేదు. సరే, జరిగిందేదో జరిగిపోయింది, నాతో వచ్చే.
నేను రాకపోవటమే మంచిది. మా ఫ్రెండ్షిప్ని అందరూ అపార్థం చేసుకుంటున్నారు.
నువ్వు ఉన్నట్టుండి కనబడకపోతే వాళ్ళనుకున్నదే నిజమనుకుంటారు. భార్య వస్తే గుట్టు బయటపడుతుందని పారిపోయిందనుకుంటారు. నీ గురించే తప్పుగా అనుకుంటారు. అది కాదంటే ఇన్ని సంవత్సరాలు మీ ఫ్రెండ్షిప్ ని వచ్చి రాగానే విడదీసిందని నన్నంటారు. నరవలేని నాలుక ఏవైనా అంటుంది, దానికి భయపెడితే ఎక్కడా బతకలేం. నిన్న బర్త్డే పార్టీలో ఆయన నీకే ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మొదట కొంచెం ఫీల్ అయ్యాను. ఆ తర్వాత అది నిజమే కదా అని మనసు కుదుటపరుచుకున్నాను.
నువ్వు ఇలా వచ్చేసినంత మాత్రాన నాతో ఆయన సంతోషంగా కాపురం చేస్తారా? నువ్వు ఉంటేనే మాకు సంతోషం. పద వెళ్దాం. ఈవిడ అనాథ కాదండి, ఈవిడకి అందరూ ఉన్నారు.
సారీ మేడం, అదలా ఇవ్వండి.
ఆయన్ని అతను గితను అనొద్దన్నాను గాని నన్ను అనొద్దన్నానా? నన్ను నువ్వు అని పిలువు.
సరే పద.
ఏమ్మా, నన్ను డాక్టర్కిచ్చి పెళ్లి చేశారు కదా, అలాగే చెల్లి కూడా గొప్పింటి సంబంధం చూడలేకపోయారా? బొత్తిగా వీడియో షాప్ ఆడే దొరికాడా?
ఆ దిక్కుమాలిన సంబంధం గురించి ఏం చెప్పమంటావే? పిల్లాడు కంప్యూటర్ సైన్స్ చేశాడు, అమెరికాలో ఉన్నాడు అని చెప్తే సరే కదా అని పిల్లని చూడ్డానికి రమ్మన్నాం. తీరా నిశ్చితార్థం జరిగాక తెలిసింది ఆ అమెరికాలో ఉన్నది పెళ్లి కొడుకు తమ్ముడట, అతనికి ఇంతకు ముందే పెళ్లయిపోయిందట.
అలాంటప్పుడు పెళ్లి ఆపేయాల్సింది.
నన్నేం చేయమంటావో చెప్పవే. నీ చెల్లెలు అశోక్నే ప్రేమించిందిట, పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటానని మొండి పట్టు పట్టు కూర్చుంది.
నాకు మాత్రం చాలా అవమానంగా ఉందమ్మా. మా ఆయన దీని గురించే నన్ను డైలీ దెప్పి పొడుస్తున్నాడు.
ఏం చేస్తాం, మన తలరాత అలా ఏడ్చింది. ఇంతకీ మీ ఆయన రేపు పెళ్లికి వస్తున్నారు కదా?
వస్తారనే అనుకుంటున్నాను.
మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
నేను కూడా నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి.
పర్లేదు, లేడీస్ ఫస్ట్, నువ్వే చెప్పు.
అదండి, జూలీ మీరు చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్. కారణం ఏంటో తెలీదు గాని ముందు మీరే పెళ్లి చేసుకున్నారు. పాపం ఆ అమ్మాయి ఏమనుకుంటుంది? మా అమ్మ నాన్న బతుకుంటే నాకు ఈ పాటికి పెళ్ళయ్యేది కదా అని ఫీల్ అవుతుంది కదూ. అయినా పక్కన ఆమెను పెట్టుకుని మనం ఇలా ఫస్ట్ నైట్ చేసుకోవటం, పిల్లల్ని కంటం ఏం బాగుంటుంది? తలుచుకుంటేనే అదోలా లేదు.
అయితే ఏం చేద్దామంటావు?
ముందు జూలీకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం, ఆ తర్వాతే మన ఫస్ట్ నైట్. ఓకే? ఏంటండి అలా చూస్తున్నారు? నేనేమైనా తప్పుగా మాట్లాడానా?
అదేం కాదు, నేనే ఈ విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. లక్కీగా నువ్వే అనేసావు. నన్ను అర్థం చేసుకున్న భార్య దొరికినందుకు I'm really lucky.
ఎక్కడికి వెళ్తున్నారు?
బయటికి వెళ్ళి పనుకుంటాను.
వెళ్లాల్సింది మీరు కాదు, నేను. పక్క రూమ్లో జూలీ ఒంటరిగా ఉంది, నేను అక్కడ పడుకుంటాను. Good night.
Good night.
ఏ నందిని, ఏంటిది కొత్త పెళ్లి కూతురువి ఈ టైంలో ఇలా?
నా జాతకం ప్రకారం పెళ్ళైన సంవత్సరం దాకా మేం కలవడం మంచిది కాదు, అందుకే ఇలా వచ్చేసాను. ఎవరికి చెప్పకే please please Julie.
Good night.
Good night.
ఏ నందు, మొహం మీద మొటం ఏంటి?
మొహం అన్నాక మొట్టివి రాకుండా ఉంటుందా ఏంటి?
ఇంత అందమైన మొహం మీద ఇలాంటి పింపులు ఉండకూడదు. ఓకే, ఇప్పుడే వస్తాను. నందురా, నువ్వు రా, నేను చెప్తాగా.
ఎక్కడికి?
కూర్చో.
ఏం చేయబోతున్నారు?
ఫేషియల్ ఈ అందమైన మొహానికి మరింత అందాన్ని ఇస్తుంది. కింద కొంచెం, ఇంకొంచెం అయిపోయింది అయిపోయింది.
అటు చూడండి.
కళ్ళు మూసుకో. ఆ ఆ అది. ఆహా, కాసేపు వెయిట్ చేయి.
మీ తమ్ముడికి నిన్నగాక మొన్న పెళ్ళయిందో లేదో గాని భార్య అందంగా ఉండాలని ఎంత తాపత్రయమో. మీరు ఉన్నారెందుకు? నాకు ఫేషియల్ చేయకపోయినా పర్వాలేదు, అట్లీస్ట్ ఒక ఫేర్ అండ్ లవ్లీ అయినా కొనిచ్చారా?
ఎంత మేకప్ చేసినా గాడిద గుర్రం అవ్వదుగా. పద పద.
ఆహా.
ఈ జుట్టుకి సాంబ్రాణి అవసరమా? ఇదిగో నీ తోక.
చిలకా గోరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారో. దేనికైనా పెట్టి పుట్టాలి.
నీకు అలా తినిపించాలి అంతే కదా? దా. తిను.
ఏంటండి ఇది?
లేకపోతే ఏంటే, తెల్ల దొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం దేనికి? నువ్వు తినేది ఇలాగే ఉంటుంది. మరి గేదెలు స్పూన్ తో తినలేవుగా. దొరికింది ఒక దద్దు.
నందు, నందు, నేనేం చెప్పాను?
ఆ ఏంటండి?
నేను బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి, అవునా?
సారీ సారీ సారీ, మర్చిపోయానండి.
మరి ముందు అక్కడికి వెళ్ళు.
రండి.
ఇది పెళ్ళం అంటే.
నువ్వు ఎదురొస్తావా? వచ్చి తగలాడు.
రండి.
వెళ్ళొస్తా.
వెళ్ళొస్తాను కాదండి, బాయ్ అని చెప్పాలి.
బాయ్.
ఓ నాయనో, ఇదేం మనిషి?
ఇక్కడ పడుకోబెట్టండి. మెల్లిగా మెల్లిగా. అమ్మా, అమ్మా,
అయ్యో, ఏమైందండి?
సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా. ఒక ఆటో వాడు రయ్యనొచ్చి గుద్దేశాడు.
అయ్యో,
బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురొచ్చారో ఏంటో.
ఈ కలర్ అశోక్కి బాగుంటుంది కదూ?
చీ, ఇది ఆయనకి నచ్చదు. ఈ ప్యాచ్ డిజైన్ ఆయనకి నచ్చుతుంది.
ఇలాంటి ప్యాచ్ డిజైన్ లో అశోక్ వేయడు.
అసలు ప్యాచ్ డిజైన్ ఆయనకి లేదు, ఇదే బాగుంటుంది.
లేదు లేదు, ఇదే బాగుంది. చూద్దామా?
చూద్దామా. బెట్ ఎంత?
Hundred rupees.
Done. ఏవండి, ఇలా రండి.
ఏంటి?
ఏ లేదండి, ఈ గ్రీన్ కలర్ షర్ట్ మీ ఫేవరెట్ అని జూలీ తీసింది. ఈ ప్యాచ్ డిజైన్ షర్ట్ నేను తీసాను. మాలో ఎవరి సెలెక్షన్ మీకు నచ్చిందో చెప్పండి.
గ్రీన్ షర్ట్ బానే ఉంది, ప్యాచ్ షర్ట్ బానే ఉంది. గ్రీన్ షర్ట్ నచ్చుతుంది కానీ చాలా షర్ట్స్ ఉన్నాయి, ప్యాచ్ షర్ట్ లేదు. నీ సెలక్షనే బాగా నచ్చింది.
ఎంతైనా నువ్వు నీ భార్య పార్టీయే.
Thank you. అయ్యో, నా బ్యాగ్ మర్చిపోయాను. Just minute.
Okay.
నేను సెలెక్ట్ చేసిన షర్ట్ నచ్చుతుందంటావని ఎంత భయపడ్డానో. Thank God నువ్వు నందిని సెలెక్ట్ చేసిన షర్టే బాగుందన్నా. ఏ భార్యకైనా తన భర్త గురించి తనకే పూర్తిగా తెలుసన్న గర్వం ఉంటుంది. అందులో ఏమైనా తేడా వస్తే చాలా అప్సెట్ అవుతుంది. మొత్తానికి మార్కులు కొట్టేశావు.
నువ్వు మాత్రం తక్కువ. నా గ్రీన్ కలర్ నచ్చదని నీకు తెలుసు. అయినా ఆ కలరే సెలెక్ట్ చేసి నందిని సెలక్షన్ ఓకే అనేలా చేసావు. కావాలని నందిని దగ్గర ఓడిపోయావు. సరే, నందిని వస్తుంది.
వెళ్దామా?
ఇంటికేనా?
నోనో, బెట్లో విన్నాయనగా, అందుకు small party.
Oh okay.
Come on, we'll have an ice cream.
Thank you.
నేను చాలా మందిని చూశాను గాని మీలాంటి ఫ్రెండ్స్ ని మాత్రం ఎక్కడ చూడలేదు జూలీ. మీరెదురు వచ్చేప్పుడే ప్లాన్ చేసుకుంటారా, లేకపోతే వచ్చాక అప్పటికప్పుడే సెట్ చేసుకుంటారా?
ఏంటో
నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ తీసుకోవాలని ఆయనకి నచ్చకపోయినా కావాలని అదే తీసుకున్నారు. నువ్వేమో ఆయనకి నచ్చని కలర్ సెలెక్ట్ చేసి అదే ఆయన ఫేవరెట్ కలర్ అని నాకు బిల్డప్ ఇచ్చావు.
అది నందిని, అది
నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా అసూయగా ఉంది జూలీ. నీ స్థానంలో నేనుంటే ఎంత బాగుండేది. మీ ఇద్దరి స్నేహం మీద వంద రూపాయలేంటి, కోటి రూపాయలైనా బెట్ కట్టొచ్చు.
ఏమండి, మా జూలీకు మంచి సంబంధం చూడమని మీకు ఎన్నాళ్ళ నుంచో చెప్తున్నాను. మీరు ఆ విషయం పట్టించుకోవట్లేదు.
ఏం చేయనండి, నేను చాలా సంబంధాలు చూశాను. కానీ ఊళ్ళో మీ గురించి జూలీ గురించి తప్పుగా మాట్లాడుకోవడం వల్ల వచ్చిన వాళ్ళు అట్నుంచటే వెళ్ళిపోతున్నారు. సరే చూద్దాం, కంగారు పడకండి.
నందిని, త్వరగా రా, ఫంక్షన్ టైం అయింది.
ఆ వస్తున్నా, వెళ్దామా?
ఏంటి నందిని, కొత్త పెళ్లి కూతురివి, లక్షణంగా పట్టు చీర కట్టుకోకుండా ఈ డ్రెస్ ఏంటి?
ఏ బాలేదా?
బాగానే ఉందనుకో, కానీ మనం వెళ్ళేది ఫ్యాషన్ షో కాదు, పెళ్లికి. అది మీ అక్క ఆడబడుచు పెళ్లికి. ఇలా మోడర్న్ డ్రెస్ లో వెళ్తే ఏం బాగుంటుంది?
ఏవండి, మీకు విషయం చెప్తాను, కోపం రాదుగా?
లేదు, చెప్పు.
నాకు చీర కట్టుకోవటం రాదండి.
ఆ, చీర కట్టుకోవటం రాదా? మరి మన పెళ్లికి ఫస్ట్ నైట్కి చీర కట్టుకున్నావుగా?
అప్పుడు మా మమ్మీ కట్టింది.
అమ్మ దొంగ, ఎంత పెద్ద రహస్యం దాచిపెట్టావే. రా.
తలుపెందుకు మూస్తున్నారు?
పది మంది చూస్తుండగా అమ్మాయికి తాళి కడితే బాగుంటుంది, చీర కడితే బాగోదుగా.
అంటే మీరు నాకు చీర కడతారా?
గట్టిగా అరకు, వెళ్ళి చీర జాకెట్ తీసుకురా. చీర కట్టుకోవటం రాదు మళ్ళీ.
ఓకే, నాకు జాకెట్ కట్టుకోవడం వచ్చండి.
ఆహా, జాకెట్ కట్టుకునే పెళ్ళాం దొరికినందుకు నాకెంత ఆనందంగా ఉందో. వెళ్ళి తీసుకురా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా మడతేసి ఇంకో మడతేసి ఈ కుర్చీలన్నింటినీ పట్టుకొని ఇప్పుడు ఇలా దోపాలి. అది ఓకే, అయిపోయింది అయిపోయింది.
అప్పగింతలకు మనం కొన్న బట్టలన్నీ వాళ్ళకి బాగా నచ్చేయండి.
ఆ,
సరే కాని రేపు వ్రతానికి కూడా పెళ్లి కొడుకు ఒక సూట్ ఏర్పాటు చేయండి.
ఆ, అలాగే. వియ్యాల వారికి మన ఏర్పాట్లన్నీ నచ్చినట్టే ఉన్నాయి.
అవునండి, వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
ఆ. ఆ.
రండి రండి.
నమస్కారం అండి. నమస్కారం.
యుఎస్ నుంచి పాప ఫోన్ చేస్తుందా?
ఆ.
అందరూ కొంచెం దగ్గరగా నిల్చోండి, వీడియో తీయాలి.
ఆంటీ మీరుండండి ఆంటీ, వీడియో తీయించుకుందాం.
కంపోజ్ అవ్వట్లేదు, ఒక ఇద్దరు తప్పుకోండి, తర్వాత తీద్దాం.
చెప్తున్నారుగా, ఇప్పుడు మీరు వీడియో తీయించుకోకపోతే కొంపలే మునిగిపోవు. వెళ్ళండి, తర్వాత తీయించుకోండి.
ఏమండి, మీ ఇద్దరు ఇంకొంచెం దగ్గరగా రండి. ఆ ఇంకొద్దిగా. ఆ, ఓకే.
అంత కొంపలే మునిగిపోయాని మొదటి బంతిలోనే కూర్చున్నారు. పెద్ద పెద్ద కోటీశ్వర్లు వాళ్ళ పనులు మానుకుని ఈ ఫంక్షన్కి వచ్చారు. మీరు పీకల దాకా మెక్కే వరకు వాళ్ళు వెయిట్ చేయాలా? మీరేమైనా పెద్ద కలెక్టర్ ఉద్యోగం వెలగబెడుతున్నారా ఏంటి? లేవండి, తర్వాత బంతిలో తీరిగ్గా మెక్కుదురు గాని. ఏయ్, ఇలా రావయ్యా, యాకులు తీసేయ్.
అమ్మా
ఆగండి, నీకు కొంచెమైనా మర్యాద తెలుసా? భోంచేసే వాళ్ళని ఇలా సగంలోనే లేపేస్తావా? మాకు మేముగా ఈ పెళ్లికి రాలేదు. నువ్వు శుభలేఖిస్తేనే ఈ పెళ్లికి వచ్చావు. స్టేటస్ చూసేదాన్ని మమ్మల్ని ఎందుకు పిలిచావు? ఇక్కడ ఇంతమంది తింటున్నారు, మా ఆయన ఒక్కరే నీకు చీపుగా కనిపించారా?
నందిని ప్లీజ్.
మీరు ఊరుకోండి. నా మొగుడు ఈ రోజు మామూలు మనిషే, కానీ ఏదో ఒక రోజు పెద్ద పొజిషన్కి వస్తాడు. అప్పుడు మీరంతా మావాడేనంటూ పళ్ళికలుస్తూ మా ఇంటి మెట్లు ఎక్కుతారు. అప్పుడు చెప్తాను మీ బాగోతం. రండి వెళ్దాం.
ఏంట్రా ఈరోజు ఒక్కడ కూడా రావట్లేదు?
అదేరా నేను ఆలోచిస్తున్నాను.
కదా పందెమా?
అంత లేదమ్మా. ఎంత?
Five thousand.
Okay done.
Done.
టిక్కు టకుం టిక్కు టకుం టిక్కు టకుం.
Sir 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 ఏమీ లేదు సార్, మీ ఇద్దరం చిన్న పందెం వేసుకున్నాం సార్.
ఏంటి?
ఇద్దరు ఎవరు కరెక్టో మీరే చెప్పాలి.
వద్దు బాబు, మీతో మాట్లాడితేనే బుక్ అయిపోతాము. వేరెవరన్నా చూసుకో.
వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్, పందెం మీతోనైతేనే కుదురుతుంది.
నాతోనా?
అవును సార్, మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ అంత పుట్టుమచ్చ ఉందని నేను కాదు నీడు పందెం వేసుకున్నాం సార్. పందెం ఎంతో తెలుసా సార్? ఐదు వేలు సార్.
నా ఒంటి మీద మచ్చుందని నువ్వెలా చెప్పగలిగావయ్యా?
నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్. ముఖం చూసి ఒంటి మీద ఎక్కడ పుట్టుమచ్చలున్నా ఈజీగా చెప్పగలను.
ఓ పందెం ఎంత కాశావు?
ఆ ఐదు వేలు సార్.
నా ఒంటి మీద అసలు మచ్చే లేదు, ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు. ఇన్నాళ్లకు దొరికాడు. ఈ రోజు వీడు ఐదు వేలు పైనాపిల్లంత మచ్చ నా ఒంటి మీద. షూర్ పక్కా? చూసుకో చూసుకో చూసుకో. ఉందా?
లేదండి.
ఉందా?
లేదండి.
ఇక్కడ?
లేదేంటి?
హలో, నా ఒంటి మీద మచ్చ ఉందా?
లేదు.
లేదు కదా మేడం? నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా?
లేదు.
Thank you. ఎక్కడరా మచ్చ?
లోపల తొడ మీద ఉండి ఉంటది.
తొడ మీదనా? బాడీ అయిపోయింది, తొడకొచ్చావా? శృతి శృతి, అందరూ చూడండి, నా ఒంటి మీద పైనాపిలంత మచ్చుందేమో. ఉందా?
లేదు.
ఉందా?
లేదే.
ఆ డింగ్ టక డింగ్ టక డింగ్ ఉందా?
లేదండి.
సింగ్ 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 సింగ్. చూశారు కదా, ఉందా? ఇంకా చూస్తావేంట్రా? ఐదు వేలు వసూలు చేయి.
ఏంటి వసూలు చేసేది? నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు, గెలిచాడు. నీకు అసలు బుద్ధి ఉందా? ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టుమచ్చ ఉంటుందా? వాడు చూపించమనగానే ఇక్కడ చూసుకో ఇక్కడ చూసుకో, యాదవ ఫోజులు ఒకటి.